గత రెండు రోజులుగా విశాఖపట్నంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న సేనాతో సేనాని కార్యక్రమానికి ఉత్తరాంధ్ర విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం నుంచి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ యూత్ అసోసియేషన్ తమ గోడును గత ప్రభుత్వంలో పట్టించుకోలేదని, ఈ ప్రభుత్వంలో అయినా సరే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా గోడు వినాలని, కనీసం మా వినతి పత్రాలు కూడా ఇచ్చే అవకాశం కల్పించట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సగం సచ్చి బతుకుతున్న మాకు ఈ ప్రభుత్వమైనా సరే తగిన న్యాయం చేకూర్చకపోతే చావే శరణ్యమంటూ మీడియాకు తెలియజేశారు. ఇప్పటికే సమాజంలో వికలాంగుల పట్ల చిన్నచూపు ఉందని, కనీసం మా గోడు వెళ్లబుచ్చుకునే అవకాశం పవన్ కళ్యాణ్ గారు కల్పించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
వచ్చాను. నా పేరు వేణుగోపాల్ నాయుడు. మేమంతా కూడాను వీసీవైఏ వీసీవైఏ నుంచి వచ్చామన్నమాట. విజువల్లీ ఛాలెంజ్డ్ యూత్ అసోసియేషన్. ఇక్కడ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి ఇరవై మంది దగ్గర అందరం కూడా వికలాంగులమే, అందరం అందులమే. మాకు గత ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా మాకు పట్టించుకోకపోతే మాకు చావే గతి. మేము ఏంటంటే సగం చచ్చి ఉన్నాము. ఇప్పటికి రిప్రజెంటేషన్ తీసుకోవడానికి కూడా ముందుకు రావట్లేదు. మేము నేను రిప్రజెంటేషన్ ఇద్దామని వచ్చాం మా సమస్యల పైన. మా సమస్యలు ఏవైతే ఉన్నాయో మేము పొందుపరిచిన రిప్రజెంటేషన్ ఇస్తామంటే మీ మీరు మిమ్మల్ని చూస్తే మా ఉద్యోగాలు పోతాయి అంటాం, మేము లాఠీ చార్జ్ చేయాల్సి వస్తుంది అంటాం. ఇదంతా కూడా అసలు సహించదగ్గ ఇది కాదు. వికలాంగులు అంటే ఆల్రెడీ చిన్న చూపు ఉంది. ఆ చిన్న చూపుని మీరు ఏంటంటే ఇంకా పెద్ద చేయడానికి ఇక్కడ చూస్తున్నారు. రెండోది ఏంటంటే ఇక్కడ మా రిప్రజెంటేషన్లో మెయిన్ ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే మాకు మా శ్రీకాకుళం జిల్లాలో అయితే మాత్రం బ్లైండ్ స్కూల్ లేదు. బ్లైండ్ స్కూల్ అడుగుతున్నాం. మీరు around one fifty two hundred kilometres దూరం మేము ట్రావెల్ చేసి మేము మా పిల్లల్ని మేము జాయిన్ చేయాల్సిన పరిస్థితి ఉంది బ్లైండ్స్ని. రెండోది ఏంటంటే మాకు ఉద్యోగాలు లేదు. ఉద్యోగాలు ఏంటంటే seventy seven G O number seventy seven వల్ల మాకేంటంటే బ్యాక్లాగ్స్లో roster point zero sixth roster పాయింట్లో మాకేంటంటే జీరో చేశారండి హారిజాంటల్ రిజర్వేషన్. దానివల్ల ఏంటంటే మాకు ఉద్యోగాలు రావట్లేదు. పోనీ మా గవర్నమెంట్ ఉద్యోగాలే అందరికీ అవసరం లేదు, పోనీ ప్రైవేట్ ఉద్యోగాలైనా ఇస్తారు అని చెప్తే ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా లేదు. ఇంక్లూజన్ అండ్ డైవర్సిటీ అని పేరుకే ఇదవుతుంది కానీ మాకు నిజానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను కంప్యూటర్ ఆపరేట్ చేయగలరు, ప్రతి ఒక్కరు కూడా డిగ్రీలు చేశారు. అయినప్పటికీ ప్రైవేట్ ఉద్యోగాలు కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము. మాకు ఇప్పుడు ఏంటంటే ఈ కార్పొరేట్ యాక్ట్లో మాకు చిన్న అమెండ్మెంట్ చేస్తే మాకేంటంటే ఆ ఇంక్లూజన్ అండ్ డైవర్సిటీకి ఒక కొంత పర్సంటేజ్ ఆఫ్ జాబ్స్ డెఫినెట్గా మా అందరికీ కూడా వచ్చేలాగా చేస్తే మేమందరూ కూడా ఎంప ఎంపవర్మెంట్ అవుతాం. మేము ఇంట్లో కూర్చుంటాం అనట్లేదు, మాకు పెన్షన్లే కావాలనట్లేదు. అందరూ కూడా ఒక ఒళ్ళోంచి కష్టపడతాం, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అంటే మాకు ఎవరు ఇచ్చిన పరిస్థితి లేదు. దీంతో పాటు ఏంటంటే ఏపీ గవర్నమెంట్ మనకి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడాను మనకి ఇస్తున్నారు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అందులో కూడా మాకు పర్సంటేజ్ కల్పించినట్టయితే కొంతమంది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు ఉన్నారు. వాళ్ళకి కూడాను ఏంటంటే ఇంటి దగ్గర నుంచే పని చేసుకునే అవకాశం వస్తుంది. స్కిల్ ఉన్నప్పటికీ చదువు ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా మేము చచ్చున్నాం, ఇళ్లలో చచ్చున్నాం, రోడ్ల మీద తిరుగుతున్నాం. మేము మా మా గోడు వినేవారు ఎవరు లేరు. ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ గారికి చెప్పుకుందాం అని చెప్పి వచ్చామండి. అతను as a deputy C M help చేసినా లేదా ఒక పవన్ కళ్యాణ్గా ఏంటి అతను ఒక వ్యక్తిగా హెల్ప్ చేసినా సరే ఆ సహృదయంతో హెల్ప్ చేస్తే మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతామండి. అందరూ నమస్కారం పెట్టండి అమ్మా.
కంపెనీ.